ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావడానికి ప్రభువును చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క సాయంకాల సమయంలో ఈ యొక్క వాక్యం అని ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వక వంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. మీకు అందరికీ సలాం. అందరూ కూడా వాక్యంలోనికి వస్తే తృప్తిపరిచే మన దేవుడు, ఉపకారం చేసి తృప్తిపరిచేవాడు. ఏడవది ఆఖరిది ఏంటంటే ఉపకారం చేసి తృప్తిపరిచే దేవుడు. ఈ మాట యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 14వ వచనంలో రాయబడినమాట. పరిశుద్ధ గ్రంథాలు అందరూ కూడా తెరుద్దాం. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 14వ వచనం చూడండి. క్రొవ్వుతో యాజకులను సంతోషపరచెదను, నా జనులు నా ఉపకారం తెలుసుకుని తృప్తి నొందెదరు. ఇదే యెహోవా వాక్కు. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. ఈ రాత్రిక సమయంలో అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కబోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న బలజమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. వాక్యములోనికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాను. అయితే ఈరోజు మన అంశం ఏమిటంటే తృప్తిపరిచే మన దేవుడు. ఇందులో ఆఖరిది ఏడవది ఏంటంటే ఉపకారం చేసి తృప్తిపరిచే దేవుడు. ఈ మాట యిర్మీయా గ్రంథంలో 31వ అధ్యాయంలో 14వ శరణము చూస్తే 14వ వచనం ఏముంది అంటే, క్రొవ్వుతో యాజకులను సంతోషపరచెదను, నా జనులు నా ఉపకారము తెలుసుకుని తృప్తి నొందెదరు. ఇదే యెహోవా వాక్కు. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడగాక, ఆమేన్. అయితే ఈరోజు మనందరము కూడా 6 విషయాలు నేర్చుకున్నా. ఈరోజు ఆఖరిదిగా ఏడవ మాట మనం తెలుసుకోబోతున్నాం, ఉపకారం చేసి తృప్తిపరిచే దేవుడు. ఇందులో దేవుని ఉపకారాలు చాలా మనకు కనిపిస్తూ ఉంటాయి. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే చాలా చోట్ల ఉపకారం చేసి దేవుడు మనల్ని పోషిస్తూ ఉన్నాడు. మరొక అద్భుతం ఏంటంటే ఈరోజు ఈ రీతిగా సజీవ లెక్కల్లో ఉండి వాక్యం వింటూ ఉన్నామంటే ఆయన చేసిన ఉపకారము, దాన్ని బట్టి మనం తృప్తి పొందొద్దు.
దాన్ని బట్టి దేవుణ్ణి ఆరాధించొద్దు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీతో చెప్తే ఏంటంటే, దేవుని సన్నిధికి మనం వెళ్తే దేవుడు ఉపకారం చేసి మనల్ని తృప్తిపరుస్తాడు. అసలు ఈ 31వ అధ్యాయంలో 40 వచనాలు ఉంటాయి. ఈ 40 వచనాల్లో మొట్టమొదటిగా మనం చూస్తే అక్కడ 1 నుండి 5 వచనాల్లో ఈ యొక్క సందర్భం అంతా రాయబడతా ఉంటుంది. కానీ నేను చూడండి, మొదటి వచనం చదువుతున్నాను చూడండి. యెహోవాకిదే ఆ కాలమున నేను Israel వంశస్థులందరికీ దేవుడినై ఉందును, వారు నాకు ప్రజలై ఉందురు అన్నాడు. మరి దేవుడికి మనము దేవునికి వంశస్థులై ఉంటే, దేవుడికి మన బిడ్డలై ఉంటే ఆయనే మనల్ని ఎక్కడికైనా నడిపిస్తాడు, ఎలాగైనా సరే తృప్తిపరుస్తాడు. మరి ఈరోజు మనకు ఆ తృప్తి ఉందా? చాలామందికి తృప్తి అనేది ఎక్కడ దొరుకుతుంది? ఎంత డబ్బు సంపాదించినా, ఎంత ఆస్తి సంపాదించినా, ఎంత బంగారం సంపాదించినా, ఎన్ని బిల్డింగ్లు కట్టినా తృప్తి దొరకదు. కానీ దేవునిలో ఉండేవాడికి, దేవునిలో కట్టబడిన వాడికి ఖచ్చితంగా ఒక తృప్తి అనేది దొరుకుతుందని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు ఆ వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. ఇంకా అక్కడ చూస్తే రెండవ వచనం ఏముంటుందంటే, యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, ఖడ్గము తప్పించుకున్న వారై జనులు అరణ్యంలో దయనుందురు గనుక Israel విశ్రాంతి నున్నట్లు నేను వెలుతునుచున్నాడు. అంటే మూడో వచనం చూస్తే, చాలా కాలం కిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక ఈడువక నీ ఎడల కృప చూపుచున్నాను. మన దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు తెలుసండి? ప్రేమిస్తున్నాడండి. మన దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు తెలుసా? ప్రేమిస్తున్నాడు కనుక ఆయన మన ఎడల కృప చూపుతూ ఉన్నాడు. అదే కృప మనల్ని ఏం చేస్తున్నాడంటే తృప్తిపరుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తృప్తిపరిచే దేవుడు మనకుండగా తృప్తి లేని జీవితాలతో మన జీవించవలసిన అవసరత ఏ మాత్రము కూడా లేదు. ఎందుకు తెలుసా? తృప్తిపరిచే దేవుడు మన యేసయ్య మనకుండగా మనము ఈ లోకంలో తృప్తి లేదండి, ఆనందం లేదండి, సంతోషం లేదండి, మనశ్శాంతి లేదండి అని చెప్పుకుంటే చేసిన వాడిని నువ్వు ఏం చేస్తున్నావు తెలుసా? యాలన పరుస్తావునా. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సేవకుడికి తెలియపరుస్తాను. చాలా కాలం కిందట, అంటే ఎప్పుడు అక్కడ రాయబడుతుంది, చాలా కాలం కిందట అదేమంటాడంటే గత కాలంలో యెహోవా మనకు ప్రత్యక్షమై ఇలాగంటున్నాడు, శాశ్వతమైన ప్రేమ.
ఉంది. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను గనుక ఇడువక నీ ఎడల కృప చూపుతున్నాను అన్నాడు. కృప చూపుతున్నవాడు మనకెంత ప్రాముఖ్యమైన విషయం తెలుసా? కృప లేనిదే ఈరోజు మన సజీవులుగా ఉండలేం. కృప లేనిదే ఈరోజు మనం ఇలా ఉండలేం. కనుక ఆయన ఏమంటున్నాడంటే ఉపకారం చేసి నిన్ను తృప్తిపరుస్తానన్నాడు. ఎవరికి ఉపకారం చేస్తాడు? అసలు ఈ ఉపకారం గురించి ఎందుకు ఈ మాటల్లో రాయబడింది అని మనం చూస్తే ఇక్కడ చదవాలి. ఇది అర్థం అవ్వాలి అంటే ఈ 14వ వచనం మనకు అర్థం అవ్వాలంటే 10 నుంచి చదవాలి. 10వ వచనం చదివితే 14వ వచనంలోకి వచ్చేటప్పటికి ఎలా మనకి ఆయన ఉపకారం చేసి తృప్తిపరుస్తున్నాడో మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. చూడండి, 10వ వచనం చదువుకుందాం. అదే యిర్మీయా గ్రంథము 31:10 చూస్తే, జనులారా యెహోవా మాట వినుడి, దూరమైన దీపంలోనికి వారిని ప్రకటింపుడి, Israel చెదరగొట్టిన వాడు వారిని సమకూర్చి గొర్రెల కాపరి తన మందను కాపాడినట్లు వారి కాపాడి తెలుసుకునుడి అన్నాడు. చూడండి ఏమన్నాడు? జనులారా నా మాట ఆలకించండి అన్నాడు. ఈరోజు ఇదే మాట ఈ లైవ్లో వీక్షిస్తున్న వారికి కానీ ఈ యొక్క మాటలు వింటున్న వారికి కానీ, జనులారా నా మాట వినుడి అన్నాడు అనుకోండి దేవుడు. మనం వింటే ఏం కలుగుతుందండి? ఒకవేళ దేవుడే నన్ను మాట వినమంటున్నాడు కదా, నాకు ఉపకారం ఏంటి అంటే ఆయన ఉపకారం చేసి నిన్ను తృప్తిపరుస్తున్నాడు. ఎలాగో చూద్దాం. చూడండి, ఇక్కడ గొర్రెల కాపరి తన మందను కాపాడినట్లు వారిని కాపాడజేదును అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గొర్రెల మందను చూడండి, ఎప్పుడైనా సరే కాపరి గొర్రెలు నడిపించేటప్పుడు వెనకాల ముందుండి నడిపిస్తూ ఉంటే గొర్రెలన్నీ వెనకాల వెళ్తూ ఉంటాయి. ఎలా నడిపిస్తారో తెలుసా? అతను ఎక్కడికి వెళ్తాయో గొర్రెలు అక్కడికి వెళ్తాయి. ఈరోజు దేవుని అడుగు జాడల్లో నువ్వు నడుచుకున్నట్లయితే దేవుడు ఎక్కడికి వెళ్తే నువ్వు అక్కడికి వెళ్తావు. మరి దేవుడు అని అన్నాడు కదా, నేను మందను కాపాడునట్లుగా, కాపరి మందను కాపాడునట్లుగా నేను మిమ్మల్ని కాపాడుతానంటున్నాడు. మరి కాపాడుతానన్నవాడు విడిచిపెడతాడా? విడిచిపెట్టాడండి. అక్కడ 11వ వచనంలో ఏముంటుందంటే, యెహోవా యాకోబు వంశస్థులకును విమోచించుచున్నాడు, వారికంటే బలవంతుడైన వారి చేతుల నుండి వారిని విడిపించును అన్నాడు. చూడండి ఎంత అద్భుతమైన అంటే, మన శత్రువు ఎవడంటే మనకంటే బలమైన వాడు. మరి అటువంటి వారి చేతుల నుండి విడిపించడానికి మరొక బలమైన వాడు కావాలి. ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి మనల్ని ఆ బలహీనుడైన అంటే ఆ బలవంతుడైన చేతుల్లో ఉండి ఈ బలహీనుడును యేసు ప్రభు విడిపిస్తూ ఉన్నాడు.
మరి విడిపించిన తర్వాత మళ్ళీ ఎలా ఉండాలండి? ఎలా ఉండాలంటే తృప్తిపరచాలి, ఉపకారం చేసి తృప్తితో నింపబడాలి. ఇది నింపబడాలి అంటే దేవుని చేతుల్లో మనం ఉండగలగాలి. అక్కడ 11వ వచనం అయింది. 12వ వచనం చూస్తే, వారు వచ్చి సీయోను కొండ మీద ఉత్సాహం చేతురు యెహోవా చేయు ఉపకారమును బట్టి. చూడండి, దేవుడు చేసిన ఉపకారమును బట్టి గోధుమలను బట్టి, ద్రాక్షరసమును బట్టి, తైలం బట్టి, గొర్రెలకును పశువులకును పుట్టు పిల్లలను బట్టి సమూహముగా వచ్చెదరు. వారినటికిని నశింపక నీళ్లు పారు తోట వలె ఉందరంట. ఎంత గొప్ప దేవుడండి. ఈరోజు ఖచ్చితంగా మనతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఎందుకు తెలుసా? ఎంత సంతోషంగా, ఎంత బలంగా, ఎంత అభిషేకంతో ఎందుకు మాట్లాడుతున్నానో తెలుసా? ఈ మాట చదువుతుంటే నా రోమాలు నిక్కబడుస్తూ ఉన్నాయి. చూడండి ఏమన్నాడు తెలుసా? వారి వచ్చి సీయోను కొండ మీద ఉత్సాహం చేతుర్రు యెహోవా, చూడండి, యెహోవా చేయు ఉపకారం బట్టి అంట గోధుమలను బట్టియో ద్రాక్షరసం బట్టియో తైలమును బట్టియో గొర్రెలకు పశువులకు పిల్లలకు పుట్టియో సమూహముగా వచ్చేదిగాక నిన్నటికి నశింపక నీళ్లు పారే త్రోట వలె ఉంటారన్నాడు. ఎందుకంటే యెహోవా యాకోబును విమోచించాడు. వారు వచ్చి సీయోను కొండ మీద సంతోషధ్వని చేస్తారు. ఎంత గొప్ప మాట అండి. సీయోను కొండ మీద అంటే నశించిపోరని చెప్తున్నాడు. వారంట సీయోను కొండ మీద ఏం చేస్తారంటున్నారండి? దేవుణ్ణి ఆరాధిస్తాడంటున్నాడు. మరి ఈ రోజుందా యెరూషలేములో ఈ యొక్క సీయోను అనే కొండ మీద, యెరూషలేము సీయోను కొండ మీద దేవుణ్ణి ఆరాధించడానికి జనులు అనేక మంది వస్తూ ఉన్నారు. ఈరోజు ఈ దినాల్లో దేవుని మందిరానికి అనేక మందికి రావడం, అనేక మంది దేవుని మందిరానికి వచ్చి దేవుణ్ణి ఆరాధించేవారుగా, దేవుణ్ణి స్తుతించేవారుగా ఉంటే వారి జీవితాల్లో గొప్ప ఆశీర్వాదం ఉంటుందని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా తెలియపరుస్తూ ఉన్నాను. అంటారు, గొర్రెలకును పశువులకును పుట్టు పిల్లల వంటియో పిల్లలను బట్టి సమూహముగా వచ్చేదురు. వారిక ఎన్నటికిని నశింపక నీళ్లు పారు తోట వలె ఉంటారు. చూడండి, ఒక విషయంగా చెప్పాలంటే ఎప్పుడు కూడా ఒక తోటలోనికి నీరు వెళ్తే ఆ తోట ఎంత పచ్చగా ఉంటుందో, ఎంత సమృద్ధిగా ఉంటుందో, అటువంటిగా నీ జీవితము, నా జీవితము, మనందరి జీవితాలు అట్టి రీతిగా ఉండాలంటే దేవుడు చేసిన ఉపకారాన్ని, దేవుడు చేసిన ఉపకారాన్ని బట్టి దేవుడికి ఎప్పుడు కూడా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చెల్లిస్తున్నామా? దేవుణ్ణి ఆరాధిస్తున్నామా? దేవుని స్తుతించగలుగుతున్నామా? నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సేవకుడిగా మీ అందరికీ నా యొక్క రెండు చేతులు జోడించి చెప్పే మాట ఏంటో తెలుసా? దేవుణ్ణి ఆరాధించడానికి దేవుని యొక్క చేతిలో ఉండండి, దేవుని మందిరంలో ఉండండి, దేవునితో సహవాసం చేయండి. మీరన్నింటికీ కూడా నశింపనే నశింపరు. తోటకు నీళ్లు పారునట్టుగా నువ్వెప్పుడు కూడా వెదజల్లుతూ అనేక మందికి ఉపకారం చేసేవాడిగా ఉంటావని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు మా మాటలు అందిస్తా ఉన్నాను. చూడండి, అక్కడ 13వ వచనం ఉంది. వారు దుఃఖమునకు ప్రతిగా, ఏంటండి, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆనందింపజేసేదను అంటున్నాడు. దుఃఖము ఈరోజు ఏ కుటుంబాల్లో మెదిపినా, ఏ వ్యక్తి మెదిపినా ఏదో ఒక దుఃఖంలో ఉన్నారు. ఎందుకో తెలుసా? కుటుంబాల్లో సమాధానం లేదు, కుటుంబాల్లో ఎవరికి కూడా మనశ్శాంతి లేదు. మరి ఏముందయ్యా అంటే ప్రతి చోట కూడా, ప్రతి కుటుంబంలో కూడా దుఃఖమే ఉంది. మరి దుఃఖం తీయడానికి ఎవరు కావాలి? మన పాస్టర్ గారు తీస్తారా? మన విశ్వాసులు తీస్తారా? లేదా బిషప్పులు తీస్తారంటే ఎవరు తీయలేరు. కానీ నా ప్రభువైన యేసు క్రీస్తుల వారు మాత్రమే మన దుఃఖాన్ని ఏమంటే సార్, నీ దుఃఖానికి ప్రతిగా సంతోషంనిచ్చి వారిని ఆనందింపజేసేదును, వారి విచారణ కొట్టివేసి నేను వారికి ఆనందం కలగజేదును అన్నాడు. ఏంటంటే నీ విచారాన్ని కొట్టివేసి, నీ విచారాన్ని కొట్టివేసి నీకు ఆనందంతో నింపగలిగేది మనం ఆరాధిస్తున్న, మనం ప్రకటిస్తున్న మన యేసయ్య మాత్రమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఈ మాట వింటున్న మనము కొట్టివేసిన వారికి ఆనందింపజేసేదును. కనుక కన్యకులను యవనును వృద్ధులను కూడి నాట్యమాడుచు సంతోషించెదరు. నాట్యమాడి సంతోషించెదరు. ఈ సంతోషము ఎక్కడ దొరుకుతుందయ్యా అంటే, ఈ సంతోషము ఎక్కడ ఉంటుందయ్యా అంటే కేవలము దేవుని మందిరంలో మాత్రమే, దేవునితో సహవాసం చేసే వారికి మాత్రమే ఈ సంతోషము, ఈ ఆనందము, ఈ యొక్క అభివృద్ధి ఉంటుందని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు నేను మా మాటలు ప్రకటిస్తా ఉన్నాను. ఈ మాటలు వింటున్న మన బ్రతుకుల్లో నీకుందా దుఃఖమో? నీకు మనోవేదన ఉందా? అయితే దేవుని యొక్క సన్నిధికి రా, దేవునితో సహవాసించే, దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు. బలపరచగలిగే దేవుడి దగ్గర నువ్వు వస్తే ఆయన నిన్ను బలపరిచి, ఆయన నిన్ను ఆశీర్వదించి తన కృపలో నిన్ను భద్రపరుస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తున్నాను. ఈ మాటలన్నీ చెప్పుకొచ్చి ఇక్కడ ఏమంటున్నాడంటే ఆఖరిగా 14వ వచనంలో అంటున్నాడు కదా, క్రొవ్వుతో క్రొవ్వుతో యాజకులను సంతోషపరచెదను అన్నాడు. యాజకులు అంటే దేవుని యొక్క పనివారు, అంటే యాజకులు అంటే దేవుని యొక్క బిడ్డలు, దేవుని పనిచేసేవారు. క్రొవ్వుతో యాజకులను సంతోషపరచెదను, నా జనులు నా ఉపకారం తెలుసుకుని. ఎవరండి నా జనులు అంటే? దేవుని బిడ్డలు. ఇప్పుడు మన అందరము కూడా దేవుని బిడ్డలమే. మరి ఆయన ఉపకారం తెలుసుకునంట, చూడండి, ఉపకారం తెలుసుకుని తృప్తి పొందెదరు, ఇదే యెహోవా వాక్కు. మరి నీకు ఎక్కడ ఉంది తృప్తి? అయ్యా సాక్ష్యం చెప్పవా అని సన్నిధులు అడిగితే దేవుడు నాకేం చేస్తాడని సాక్ష్యం చెప్పనంటున్నావు కదా. నీకులాగా రాత్రి పడుకుంటే ఉదయానికి లేగని వారు అనేక మంది ఉన్నారు కదా. వారిలో నిన్ను ఒక్కడ వాడిగా చేయని వాడికి నువ్వు ఉపకారం చేస్తున్నవాడు కదా. ఆ ఉపకారాన్ని బట్టి దేవుడిని స్తుతించవా? అలాగే మన ప్రయాణాల్లో, మన యొక్క పనుపాటల్లో మరి ఎంత ఆరోగ్యం ఇచ్చి మనల్ని కాపాడుతూ మళ్ళీ ఈరోజు వాక్యం వినడానికి దేవుడి దగ్గరికి నడిపించడానికి దేవుడు మనకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి దేవుని స్తుతించొద్దు, దేవుని గణపరచొద్దు. నా ప్రియా సహోదరి సహోదరుడా, దేవుని సేవకుడిగా తెలియపరుస్తా ఉన్నాను. అంటున్నాడు కదా, నా ఉపకారము తెలుసుకుని తృప్తి నొందెదురు, ఇది యెహోవా వాక్కు అన్నాడు. మరి దేవుడు వాక్కు ఇస్తున్నాడు. ఏ వాక్కు అయ్యేదంటే తృప్తి నొందే వాక్కు. మనసుకి ఎక్కడ తృప్తి ఉంది కానీ దేవుని సన్నిధికి వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని చదివినప్పుడు, దేవునితో మన సహవాసం చేస్తున్నప్పుడు మనకు ఖచ్చితంగా ఒక తృప్తి అనేది కలుగుతుందని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా తెలియపరుస్తా ఉన్నాను. అందుకే Israel ప్రజలకి దేవుడు అన్నాడు, ఒక బలమైన చేతుల్లో నుండి నేను విడిపిస్తానన్నాడు. విడిపిస్తానని వాగ్దానం చేస్తున్నవాడు ఏదో నామకార్థంగా చెప్పేసి విడిచిపెట్టేవాడు కాదు. మనమైతే ఎన్నో వాగ్దానాలు చేస్తాం, ఎన్నో మాటలు ఇస్తాం, కానీ సందర్భాన్ని బట్టి సమయాన్ని బట్టి కొన్ని విషయాలు నెరవేర్చలేము, కొన్ని వాగ్దానాలు మనము ఉల్లంఘిస్తూ ఉంటాం. అయితే మన పక్షంగా ఉండి మనకు వాగ్దానం చేస్తున్నవాడు నమ్మదగిన దేవుడండి. మరి అటువంటి గొప్ప దేవాది దేవుడును మనం ఆరాధిస్తుండగా, మనం స్తుతిస్తుండగా ఆయన చేసిన ఉపకారాలను బట్టి దేనిని మరువకు అన్నాడు. ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువవద్దు. ఎందుకంటే ఆయన ఎన్నో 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 ఉపకారాలు చేస్తూ ఉన్నాడు. మన కుటుంబాల్లో, మన సంఘాల్లో, మన గ్రామంలో, మన దేశంలో, ప్రపంచంలో ప్రతి ఒక్క బిడ్డకు కూడా దేవుడు అనేకమైన ఉపకారాలు చేస్తూ, అనేకమైన ఉపకారాలతో దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటే, దేవుడు మనల్ని దీవిస్తూ ఉంటే, ఇంకా మనము నాకేం చేశాడండి, నాకేం చేస్తాడండి అని నువ్వు అనుకుంటూ నీరసపడుతూ ఒకవేళ మనసులో దేవుణ్ణి దూషించుకుంటూ ఉంటున్నావేమో. దేవుని సేవకుడిగా నిస్సందేశంగా హెచ్చరికగా చెప్తా ఉన్నాను. ఒకటి అటువంటి మనసు ఉంటే ఖచ్చితంగా ఈ రాత్రి ఈ సమయంలో విడిచిపెట్టి దేవాది దేవుడైన యేసయ్యను సొంత రక్షకుడికి అంగీకరించి, క్షమించు ప్రభువా, నీ యొక్క ఉపకారం తెలియక, మీ ప్రసన్నత తెలియక, నీ ఔన్నత్యం తెలియక ఇంతవరకు నేను తప్పుపోయాను. ఒకవేళ ఈ రాత్రి నన్ను నీ సన్నిధానం చేర్చుకో, నన్ను బలపరచు, నేను ఆశ్చర్యపరచుకొని దేవుని అడిగితే దేవుడు ఖచ్చితంగా మనల్ని ప్రేమించి దీవించి ఆశీర్వదిస్తాడు. కనుక అట్టి కృప, అట్టి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా యొక్క ఈ చిన్ని మాటలు తెలియపరుస్తూ మీకు నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఎక్కడ ఉన్నవారు అక్కడే మోకరించండి వీలైన వారు, లేకపోతే నిలబడండి. దేవుని సన్నిధిలో చిన్న ప్రార్థన చేద్దాం. వాక్యం ద్వారా నాతో మాట్లాడా, నన్ను బలపరచండి. ఈ లోకంలో తృప్తి లేదో మీ దగ్గర ఉపకారం చేసి తృప్తిపరిచే దేవుడు కనుక నన్ను ఎంతగానో ఉపకారంతో నింపుతున్నావని ఆయన పాదాలు పట్టుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు, నన్ను కొబ్బరిగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారయ్యా. ఈ మాటలు మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మిమ్మల్ని ప్రభా ఆరాధించడానికి, మిమ్మల్ని స్తుతించడానికి నైనా ప్రభా మీరు మా కృప చూపించమని మేము ప్రార్థిస్తా ఉన్నాను. వచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమంది నైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వాళ్ళ మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులా ఉన్న తండ్రి, పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. వారికి కావాల్సిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా, నీ పాత్రగా వాడుకోండి నైనా. అలాగే తండ్రి, సర్దుకున్న అనేక ఉన్నారు, వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల దాచేయండి, ఉద్యోగ దాచేయండి, వివాహాన్ని చిన్నబిడ్డలకు బాగా పరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోందో నైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో ప్రభా తెరవడానికి గొప్ప దయచేయండి. ఎంతమంది భార్య భర్త బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భాలు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో కూడా అనేకం ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి. వారక్కలు తీర్చండి. నైనా ఇండియా దేశంలో ఎంతోమంది నైనా గృహాలు లేక, స్థలం డబ్బులు లేక, డబ్బు స్థలాన్ని బిడ్డలు అనేక మంది ఉంటుండగా వారు అక్కలు తీర్చమని, వారితో మీరు మాట్లాడమని కూడా నేను ప్రార్థిస్తున్నానయ్యా. యెహోవా ఇల్లు కట్టించడలా దాన్ని కట్టువారు ప్రయాసము వ్యర్థమే అని నీ యొక్క వాక్యం సెలవిచ్చారు. ఆ గృహాలు మీరు కట్టమని, అధిపతికి మీరు నడిపించమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. సహాయం చేయండి నేను. అలాగే తండ్రి, విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కమ్మ లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ లేక అనేక మంది ఉంటుండగా వారు అక్కలు తీర్చండి. వారితో మీరు మాట్లాడమని కూడా నేను ప్రార్థిస్తాను తండ్రి. ఈ రాత్రి ఎవరైతే ప్రభా విదేశాల యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో అనేక మంది మరణ పడకలో పడి ఉండగా వారికి స్వస్థతను, ఆయుష్ని, ఆరోగ్యం కూడా విడిచిపెట్టండి నేను. అలాగే తండ్రి, రోజు ఎవరైతే ప్రభా ఎంతమంది విదేశం స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారో వారి క్షేమదుడికి వెళ్ళండి, క్షేమదుడికి వెళ్ళండి ప్రభా. ఈ రాత్రి ఎవరైతే ప్రభా ఆ పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్నారు తండ్రి, అలా తండ్రి పెళ్ళి జరుపుకున్నారో వాళ్ళు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గత సంవత్సరం అంటే ఈ సంవత్సరము అనేకమైన దీవెన ఆశీర్వాదం ప్రతి ఒక్క బిడ్డకు విడిచిపెట్టండి నేను. అతను ఆప్తులను కోల్పోయి దుఃఖంలో వ్యాధులను కూడా ప్రార్థిస్తున్నాను. వారి కుటుంబాలకి ఓదార్పు ఆదరణ దయచేయండి. ఓ యెరూషలేమా, నేను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తున్నారు కనుక యెరూషలేము క్షేమం కూడా మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యతను కుమర్చమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి, ఇండియాలో ఉన్న ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి గ్రామాన్ని కూడా మీరు దృష్టిని దీవించండి. ఎంతోమంది వ్యాధులతో, రోగాలతో అనేక మంది మరణ పడకలు పడినారయ్యా. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. నేను ఎంతోమంది నేను ప్రభా ఏసియా హాస్పిటల్లో రోగులై ఉన్నారు తండ్రి. అనేక మంది నేను ఇంకా ప్రభా ఆహారాలు లేక, వస్త్రాలు లేక, గృహాలు లేక అనేక మంది పడి ఉంటుండగా వారికి స్వస్థత, ఆయుష్ని, ఆరోగ్యం విడిచిపెట్టమని కూడా మేము ప్రార్థిస్తున్నాను తండ్రి. అలా తండ్రి, రాత్రి ఎంతమంది బిడ్డలు ఈ యొక్క వాక్యాన్ని వింటూ ప్రభా ఇతరులకు ఈ పరిచయంలో పాలు భావిస్తున్న వారు కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎవరు ఏ వ్యాధితో ప్రభా, ఏ రక రోగంతో, ఏ సమస్యతో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ఏ శ్వాసంతో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డను కూడా ప్రభా నజరేయుడైన యేసు నామములో ప్రభా గొప్ప కార్యం జరిగించి వారికి బిడ్డలు దయచేయమని, నీ దీన సేవకుడిగా యెరూషలేము నుండి ప్రభా వారిని దీవిస్తూ నిన్ను ఆశీర్వదిస్తుండగా నీ దీవెన ఆశీర్వాదం నింపమని, రాచేత పరచుకోమని, ఈ రాత్రి ఇచ్చిన వారి దయచేయమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అనుమని సహవాసము ఈ రాత్రి మాటలు వినబడకును పంపిస్తున్న బిడ్డకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక, ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దేవుడు బహుగా దీవించాలి. మీకు ఇంకా ఈ పరిచర్య తెలియని వారికి పరిచర్య చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. యెరూషలేము నుండి శుభాలు తెలియపరుస్తూ నా యొక్క మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.